ఐక్యతతో చేపట్టే ఏ కార్యక్రమమైనా సక్సెస్ అవుతుంది అని మాజీ ఎమ్మెల్యే చింతలపూడి వెంకటరామయ్య అన్నారు. జీవీఎంసీ ఎనభై ఏడవ వార్డు వడ్లపూడి నాయి బ్రాహ్మణ వీధిలో ఫ్రెండ్స్ బీసీ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో పేదలకు రగ్గులు, సొసైటీ సభ్యులకు నిత్యావసరాలను పంపిణీ చేశారు. సొసైటీ అధ్యక్షుడు వడ్లపూడి ఈశ్వరరావు అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో వెంకటరామయ్య మాట్లాడుతూ కష్టకాలంలో ఆదుకోవడంలో సంఘాలు ముందుంటాయని అన్నారు. సమాజ అభివృద్ధి కోసం పనిచేసే సంస్థలకు ఎల్లప్పుడూ గుర్తింపు ఉంటుంది అని, సభ్యులకు ఎలాంటి కష్టం వచ్చినా ఆదుకుంటూ స్నేహ బంధాన్ని చాటి చెప్పడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ ఉరుకూటి చందు, మంత్రి రాజశేఖర్, దుప్పాడ అప్పారావు, జీవి రమణ, ఉప్పలపు నరసింహమూర్తి, పివి రమణ, కణితి గణేష్, నున్న అప్పలరాజు, కోమటి శ్రీనివాస్, బొడ్డ గోవింద్, సిహెచ్ వెంకటరమణ, బ్యాంక్ మేనేజర్ రమ్యావాణి, కోనేటి పారిపల్లి తదితరులు పాల్గొన్నారు.
తో ఈ యొక్క బీసీ వెల్ఫేర్ సొసైటీ అనేది నడుస్తున్నది. ఈ సొసైటీ అనేది అంటే దినదినం అభివృద్ధి పథంలో వెళ్తుంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఐదుగురు ఆరుగురు జాయిన్ అవుతున్నారు. ఈ సొసైటీ తాలూకా అభివృద్ధి, నడవడిక, ఒక మంచితనం అన్నీ చూసి డబ్బులు ఎంతైనా సరే మేము జాయిన్ అవుతామనే దృక్పథంతో చాలామంది ఈ యొక్క సొసైటీలో జాయిన్ అవుతున్నారు. ఈ సొసైటీతో ఒక ఎయిమ్తో స్టార్ట్ చేసాము. బీసీ అనేది వెనకబడితే తరగతులు కాబట్టి బీసీ అన్ని కమ్యూనిటీ కూడా కలిసి ఉంది బీసీ ఫ్రెండ్స్ బీసీ సొసైటీ. మరి ఈ సొసైటీ విద్య, మెడికల్ ఉద్దేశంతో నడిపించాం. ఎందుకంటే సడన్ గా ఎవరికైనా బాగోకపోతే ఈ యొక్క ఫ్రెండ్స్ బీసీ సొసైటీ తరఫున లోన్ తీసుకోవడం, అలాగే విద్యలో ఫీజు ఎవరైనా కట్టకపోతే స్కూల్ కాలేజీలు కానీ స్కూల్ కానీ వెనక్కి పంపకుండా ఆ పిల్లలకి మా సొసైటీ తరఫున ఆదుకోవడం, ఎవరు కూడా ఈ రెండు చక్కగా ఉండాలనే ఈ అసోసియేషన్ పెట్టి ఇవాళ కుర్రోళ్ళు కానీ మన మెడికల్ కానీ అన్నీ చక్కగా చూస్తున్నాం. మరి రీసెంట్గా మొన్నే మా ట్రెజరర్ అయినటువంటి ఉప్పుల మూర్తి రెండు కిడ్నీలు పోనాయి. మరి పల్లా శ్రీనివాసరావు ప్రెసిడెంట్ ఎమ్మెల్యే గారు ఏదో చాలా సీరియల్లో వెనకబడి ఉన్నా సరే ఆయన ముందుగా నెంబర్ పెట్టి ఒక శ్రీకాకుళంలో ఆయన తెలిసిన ఎవరో మైండ్ డెడ్ మైండ్ ఇదైంది కాబట్టి ఆయనకి ఒక కిడ్నీ అనేది దొరికింది. ఆ కిడ్నీతో మన మూర్తి గారికి ఆపరేషన్ చేయడం జరిగింది. ఈరోజు ఆయన వచ్చి మన స్టేజ్ మీద కూర్చోవడం కొద్దిగా ఆ ఫ్యామిలీకి ఒక దన్నట్టి నిలబడదు. అలాగే సొసైటీ తరఫున కూడా.
మరి అదే రకంగా పారిపల్లి గారు కూడా ఎంతో యాక్టివ్గా ఉంటారు. మరి దీనికి తోడుగా మీకు ఎప్పుడు కూడా మా కామటి సీను కూడా మీ అందరికీ కూడా చాలా సపోర్ట్గా ఉంటారని చెప్పేసి నేను భావిస్తున్నాను. తప్పనిసరిగా సీను కూడా మీకు అందరికీ సహకారం అందిస్తారని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. మరి ఇటువంటి కార్యక్రమంలో మేము కూడా పాల్ప పాల్పంచుకునేటటువంటి అవకాశం కల్పించినటువంటి ఈ బీసీ వెల్ఫేర్ సొసైటీ కార్యవర్గ సభ్యులందరికీ కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి అదే కాదు, మా వంతు కూడా మీకు ఎప్పుడు ఏ అవసరమైనా ఏ సమస్య వచ్చినా కూడా నేను మీకు అందుబాటులో ఉంటానని చెప్పేసి మీకు తెలియజేయడానికి నేను చాలా సంతోషిస్తున్నాను. తప్పనిసరిగా మీరు ప్రతి విషయంలోనూ కూడా నా అవసరం ఎక్కడున్నా కూడా మీరు వాడుకునే అవకాశం మీకు ఉంది, వాడుకోవచ్చు. దాన్ని తప్పనిసరిగా మీకు సంపూర్ణమైనటువంటి సపోర్ట్ నేను అందిస్తానని చెప్పి మీకు తెలియజేస్తూ, మరి ఈ రోజుని ఈ కార్యక్రమంలో పూర్తి స్థాయి పాల్గొనడానికి అవకాశం లేక నాకు సిటీలో వేరే మీటింగ్ ఉండడం వల్ల అందరూ కూడా సోదరులందరూ ఉంటారు. మీరందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ.